తెలంగాణ ఎన్నికల్లో సవాళ్లు ప్రతి సవాళ్లు చోటు చేసుకుంటున్నాయి. రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తావా అంటూ సీఎంకి సవాల్ విసిరారు బీఆర్ఎస్ నేత హరీష్ రావు. ఇప్పటికే రుణమాఫీ డేట్ ప్రకటించిన రేవంత్ రెడ్డి ఈ సవాల్కి ఘాటుగానే స్పందించారు. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తే మీ పార్టీ మూసేస్తారా అంటూ రేవంత్ ప్రతి సవాల్ చేశారు. అసలు రుణమాఫీ వీలు పడుతుందా? తెలంగాణ ఎన్నికలు రుణమాఫీ చుట్టూనే ఎందుకు తిరుగుతోంది? Let's watch the story.
Telangana ఎన్నికలు రుణమాఫీ చుట్టూ తిరుగుతోంది. అధికారంలోకి వచ్చి ఇంకా రుణమాఫీ చేయలేదని ప్రతిపక్షాలు విమర్శించడంతో వచ్చే ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీ చేస్తామని సీఎం ప్రకటించారు. అయినప్పటికీ రుణమాఫీ అంశం ఇంకా కాంగ్రెస్ను వెంటాడుతూనే ఉంది. రైతు బంధు సాయమే సరిగా ఇవ్వలేదు, ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ ఎలా చేస్తారంటూ బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు ధ్వజమెత్తారు. ఎవరి చెవిలో పూలు పెడతారు? ఏకకాలంలో ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేయకపోతే మీ పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నారా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు హరీష్ రావు. డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తానన్నారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తానన్నారు. మొదటి సంతకం ఏమైంది? అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చారు అంటూ విమర్శించారు. దేవుళ్లను కూడా రాజకీయాలకు వాడుకుంటున్నారని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని, ప్రతిరోజు ప్రజలను కలుస్తానని చెప్పిన సీఎం ఒక్క రోజులోనే దాన్ని పక్కన పెట్టేశారని ఆరోపించారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలలో రైతు రుణమాఫీ ప్రధానమైనది. అధికారంలోకి వచ్చిన వెంటనే రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. కానీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు దాటినా రుణమాఫీ ఊసే లేదని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. దీంతో ఇటీవల ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం అందరికీ తెలిసిన సంగతే. అది కూడా మొత్తం రుణమాఫీ ఒకేసారి చేస్తామని ప్రకటించారు. అరవై తొమ్మిది లక్షల మంది తెలంగాణ రైతాంగానికి మాట ఇస్తున్నాను అంటూ రెండు లక్షల మేరకు మొత్తం రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన చేశారు. ఏకకాలంలో రుణమాఫీ చేయాలంటే రాష్ట్ర ఖజానా మీద పెద్ద భారం పడుతుందని ఆర్థికవేత్తలు చెబుతున్నారు. దీంతో ఇంతటి రుణమాఫీ ఎలా సాధ్యమని ప్రతిపక్షాలు మరోసారి గొంతెత్తుతున్నాయి. కేవలం లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఇలాంటి ప్రకటన చేశారని విమర్శిస్తున్నాయి. ఒకవేళ అంత మొత్తం ఒకేసారి మాఫీ చేయకపోతే సీఎం రాజీనామా చేస్తారా అంటూ బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు సవాల్ విసురుతున్నారు. ఇదే విధంగా కాంగ్రెస్ అంటే కరవు, కరెంటు కోతలు, మంచినీళ్ల కష్టాలు, మంచినీళ్ల కష్టాలు, అవినీతి అని ధ్వజమెత్తారు.
అదేవిధంగా ఓటేయకపోతే సంక్షేమ పథకాలు బంద్ అవుతాయని ఓటర్లను కాంగ్రెస్ వాళ్లు బెదిరిస్తున్నారని, ఇలాంటి చర్యలు దారుణమన్నారు హరీష్ రావు. రైతుల ఆత్మహత్యలు పెరిగినా సర్కారుకు సోయి లేదన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదని, ప్రజలు ఆ పార్టీ పాలన వద్దనుకుంటున్నారని హరీష్ అన్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఎందుకు ఓడించాలని రేవంత్ అడుగుతున్నారని, ఎందుకు ఓడించాలి అనడానికి వంద కారణాలున్నాయని ఈ సందర్భంగా హరీష్ రావు పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోను బాండు పేపర్లలో ముద్రించి హామీలను అమలు చేయలేదని విమర్శించారు. కాంగ్రెస్ హామీలే ఇప్పుడు ఆ పార్టీకి భస్మాసుర హస్తంగా మారతాయని హెచ్చరించారు. తెలంగాణ లోక్సభ ఎన్నికలు ఇప్పుడు రైతు రుణమాఫీ చుట్టూ తిరగడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. చూడాలి మరి రైతు రుణమాఫీ అంశం కాంగ్రెస్ పార్టీని ఎటు తీసుకువెళుతుందో ఈ ఎన్నికల్లో.